రాష్ట్రంలో సన్న బియ్యం పేద ప్రజలు సంతుష్టిగా భోజనం చేయగలిగేటువంటి క్వాలిటీ ఉన్నటువంటి సన్న బియ్యాన్ని అందజేస్తా ఉన్నాం. పేద ప్రజలు నెల రాగానే 1000-1800 రూపాయల కరెంటు బిల్లు కట్టుకునే పరిస్థితి నుంచి ఈరోజు దాదాపు 80% పైన 200 యూనిట్ల ఉచిత విద్యుత్తును పొందగలుగుతా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ప్రధానమైనటువంటి సమ్మక్క సారక్క జాతర జరుగుతోంది. సమ్మక్క సారలమ్మ జాతరకు ముందు భక్తులంతా వేములవాడ కూడా వచ్చిపోతారు. ఒక మహిళ సగటున అటు వేములవాడ రాజన్న దర్శనానికి వచ్చినా లేదా సమ్మక్క సారలమ్మ దర్శనానికైనా ఒక కుటుంబ సభ్యురాలిగా తనకు 1000 నుంచి 2000 రూపాయల కనీస ఖర్చు వచ్చేటువంటి పరిస్థితి నుంచి ఇలా అమ్మలను అక్కడ సమ్మక్క సారలమ్మ దర్శనాన్ని ఉచితంగా, అదేవిధంగా వేములవాడ రాజన్న దర్శనాన్ని కూడా ఉచితంగా పొందే విధంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దాదాపు 9,000 కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రయాణ భారాన్ని, మహిళల సంబంధించినటువంటి ఛార్జీలను ఆర్టీసీకి చెల్లించి తెలంగాణ మహిళా స్వేచ్ఛకు వాళ్ళు అవ్వగారింటికైనా, వియ్యపురాలింటికైనా, దవాఖానకైనా, లేదా పిల్లల దగ్గర చదువుకైనా, ఉపాధి కొరకైనా ఇవాళ ఉపయోగపడతా ఉంది. గ్రామీణ ప్రాంత రైతాంగానికి రైతు భరోసా ఇచ్చినాం, రైతు రుణమాఫీ ఇచ్చినాం, సన్న బియ్య బోనస్ ఇచ్చినాం. ఇవాళ పంటలకు 24 గంటలు, 48 గంటలు డబ్బులు ఇస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 10 సంవత్సరాల్లో ఏ నిరుద్యోగ యువత వేడి చేసిందో ఆ నిరుద్యోగ యువతకు ఆశ నిరాశ అయితే మా ప్రభుత్వం రాగానే అనేకమైనటువంటి గ్రూప్ 1 నుంచి మొదలు పెట్టుకుంటే Group 2, Group 3, Group 4, police, R&B, transport, medical and health, education, ఇట్లా ప్రతి డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయని కూడా నింపుకుంటూ వెళ్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇది ఒక సైకిల్ జాబ్ క్యాలెండర్ వేసుకొని ముందుకు పోయే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. గతంలో రాష్ట్రం మొత్తం అప్పులమయం చేసి ఆర్థికంగా ఏమీ పనిచేయలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రాన్ని దివాలా తీస్తే, management and hard work of Chief Minister and cabinet team and MLAs అందరూ కలిసి ఎలా తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ 247 కానీ, 2047 కానీ, లేదా ఒక దిక్సూచిగా పెట్టుకొని అటు గ్రామీణ, పట్టణ ప్రాంతాల అభివృద్ధి కొరకు ప్రణాళిక తీసుకొని పోతున్నాం. ఇంత జరుగుతున్నప్పుడు ప్రజల నుంచి మేము ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఆశీర్వాదం ఆకాంక్షిస్తా ఉన్నాం. మున్సిపల్లో ప్రజలు మమ్మల్ని దీవించమని అడుగుతా ఉన్నాం. మొన్న యూసుఫ్గూడ ఎన్నికల్లో మేము అందరం తిరిగినప్పుడు కేటీఆర్ గారిగిన బాకీ కార్డు పట్టుకొని తిరిగినారు.
ఎక్కడికి వెళ్తే అక్కడ బాకీ కార్డు తిరిగితే ప్రజలు రిఫ్యూజ్ చేసి బంపర్ మెజార్టీతో కాంగ్రెస్ గెలిపించినారు. ఇది రిఫరెండమా అన్నారు. అవును, రిఫరెండమే నడుస్తున్న ప్రభుత్వానికి అని చెప్పినాం. అయినా వాళ్ళకి ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత, ఎంపీ ఓడిపోయిన తర్వాత, ఎమ్మెల్సీకి అభ్యర్థులు దొరకని పరిస్థితుల్లో ఉప ఎన్నికల్లో ఓడిపోయి, స్థానిక సంస్థల సర్పంచ్లో ఓడిపోయి, ఇవాళ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ అనేకమైనటువంటి ఆరోపణలు లేకపోతే దానికి సంబంధించిన ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నారు. ఆ ఆర్గ్యుమెంట్స్ అన్నిటికీ ఒకటే జవాబు, మీ సొంత కూతురు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి సొంత సిస్టర్, హరీష్ రావు గారికి సొంత మరదలు, ఆమె అడుగుతున్న ప్రశ్నలకు జవాబు చెప్పే ప్రయత్నం చేయండి ముందుగా. అవి చెప్పకుండా మీరు కాంగ్రెస్ లేదో విమర్శలు వట్టిగానే బట్టగాల్చి మీద వారేసి మీరు బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తే ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారనే మాట మనం చేస్తా ఉన్నాం. వేములవాడ విషయానికి వస్తే ఇవాళ కొంతమంది నాయకులకు వేములవాడ ఉంది అని కూడా జ్ఞాపకం వచ్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళట 12 ఏళ్ల నుంచి అధికారంలో ఉన్నోడు అమృత్ తీసుకురావడానికి చేతగాలే, ఇవాళ అమృత్ తీసుకొస్తారట. నేను అడుగుతాను, అమృత్ 12 ఏళ్ల నుంచి మేము ఆపినామా? మీరు చెప్పుకునేది గతంలో చాలాసార్లు అయిపోయినాం, హిందువుల పేరు చెప్పుకొని. మేము ఆనాడు ప్రతిపక్షంలో ఉన్ననాడు గత ప్రభుత్వం ఇచ్చిన హామీ మీద వేములవాడకి ఇచ్చిన హామీ నెరవేర్చమని, వేములవాడ నుంచి సిరిసిల్ల పాదయాత్ర కావచ్చు, వేములవాడ దంతెల మీద ధర్నా కావచ్చు, బంద్ కావచ్చు, అసలు మేము ఈ ప్రభుత్వానికి చెప్పని నిరసన, ఆఖరికి హైదరాబాద్ వీటీడీఏ ఆఫీస్ ధర్నా ముట్టడికి పోతే కూడా అరెస్ట్ అయినటువంటి సందర్భంలో మేము ప్రతిపక్షంలో ఉన్నాం, వేములవాడ అభివృద్ధి మీద డిమాండ్ చేసినాం. అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యుడి చొరవతోటి ముఖ్యమంత్రి గారి యొక్క ఆకాంక్షకు అనుగుణంగా మొత్తం దాదాపు 90% క్యాబినెట్ ఇక్కడ తీసుకొచ్చి దేవాలయ పునర్నిర్మాణం ఆ శివుడి ఆశీర్వచనంతో మేము ఎప్పుడు కూడా గొప్పలం అంటలేం. మేము వట్టి కర్మ కర్త క్రియల మేము ఊరికే ఆ భగవంతుని ఆకాంక్షను అమలు చేసే వాళ్ళమే. ఇవాళ మీరు మీ కళ్ళ ముందర చూస్తూ ఉన్నారు, ఇవాళ దేవాలయానికి సంబంధించిన పునర్నిర్మాణ పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. దాన్ని ఎప్పటికప్పుడు ఆది శ్రీనివాస్ గారు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో అవసరం ఉన్నప్పుడు వారు మేము కలిసి గౌరవ ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. దేవాలయ నిర్మాణం ఇవాళ మేము చేపట్టినాం.